నా సొంత అనుభవమే నేను చెప్పదలుచుకున్నా. నేను సొంత ఇల్లు కట్టుకుందామని పని మొదలు పెడితే సైట్ సూపర్వైజర్ కోసం నేను కావాలి అని కొంతమంది తెలిసిన వాళ్ళకి చెప్తే engineering graduates, civil engineering graduates or engineering graduates వచ్చి పదిహేను వేలకు పని చేస్తాము, మాకు అవకాశం ఇవ్వమని అడిగారు. కానీ మేస్త్రిగా అనుభవం ఉండి నిర్మాణ రంగంలో కొంచెం నైపుణ్యం ఉన్న వాళ్ళని అడిగితే అరవై వేల రూపాయలు అడిగినారు. నాకు అర్థం కాలే, చదువుకునే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పదిహేను వేలకు వచ్చేదేంది, పని తెలిసినోడు అరవై వేలు అడిగేది ఏంది అని. నా సొంత అనుభవమే నేను చెప్పదలుచుకున్నా. నేను సొంత ఇల్లు కట్టుకుందామని పని మొదలు పెడితే సైట్ సూపర్వైజర్ కోసం నేను కావాలి అని కొంతమంది తెలిసిన వాళ్ళకి చెప్తే engineering graduates, civil engineering graduates or engineering graduates వచ్చి పదిహేను వేలకు పని చేస్తాము, మాకు అవకాశం ఇవ్వమని అడిగారు. కానీ మేస్త్రిగా అనుభవం ఉండి నిర్మాణ రంగంలో కొంచెం నైపుణ్యం ఉన్న వాళ్ళని అడిగితే అరవై వేల రూపాయలు అడిగినారు. నాకు అర్థం కాలే, చదువుకునే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పదిహేను వేలకు వచ్చేదేంది, పని తెలిసినోడు అరవై వేలు అడిగేది ఏంది అని.